రకాలు ఉన్నాయన్నీ కూడా వాచీలు అండి. చూసారు కదా ఎన్ని దుకాణాలు ఉన్నాయో. మొత్తం ఇక్కడ దొరకనటువంటి వాచ్ ఉండదండి. కొన్ని వేల మోడల్స్, అన్నీ డూప్లికేటే ఉంటాయి maximum. China made, made in China అనమాట. అసలు చూస్తే కళ్ళు చెదిరిపోయేటువంటి వాచీలు అనమాట. ఒకటి రెండు కాదు, కొన్ని వేల వేల వెరైటీస్ వాచీలు. చూడండి, నా చుట్టూరు ఉన్నాయి అన్నీ కూడా వాచ్ దుకాణాలు, రాళ్ళతో పొదిగినటువంటి వాచీలు కంప్లీట్. చూడండి, తగతగా మెరిసిపోతున్నాయి వజ్రాల మాదిరిగా. ఇదిగోండి చూడండి, ఒకటి కాదు రెండు కాదు, స్కిన్కి తగ్గట్టు సైజులు ఎన్ని రకాలంటే అన్ని రకాలండి. అసలు ఇన్ని వాచీలు అయితే ప్రపంచంలో నేను ఎక్కడ చూడలేదు. గవ్వలమ్మినట్టే మొత్తం అంతా కూడా గవ్వలమ్మినట్టే మొత్తం అంతా కూడా. ఇదిగోండి ఈ వాచ్లు, వాల్ క్లాక్స్, ఎన్ని రకాల వాల్ క్లాక్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ అన్నీ కూడా యాపిల్ వాచ్లు లాంటివి, ఇంకా అన్నీ ఒకటి కాదు, బోట్ అని అవి అని ఇవి అని చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇదంతా కూడా వాచీలు మార్కెట్ అండి మొత్తం కంప్లీట్. ఇదిగోండి మొత్తం వాచ్ మార్కెట్ అనమాట. ఇది గాంజౌలో ఒక పెద్ద బిగ్గెస్ట్ మార్కెట్ అనమాట. చూడండి, ఇదంతా కూడా వాచ్ షాప్. వాచ్ మార్కెట్ ఇదండి. ఎంత బిజీగా ఉందో చూసారా. మొత్తం అంతా కూడా వాచ్లే, ఇంక వేరే ఏమీ లేదండి. మొత్తం మార్కెట్ మార్కెట్ అంతా కూడా వాచ్లే ఫుల్. మొత్తం ఫారినర్స్ అందరూ ఇక్కడ కొనుక్కుంటారు, ఎక్స్చేంజ్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసిన వెరైటీలు ఇంకెక్కడా చూడలేదండి వాచ్లు. Charging points చూసారా ఎన్ని ఉన్నాయో. ఆ కార్లన్నీ కూడా ఛార్జింగ్ పెట్టుకున్నారన్నమాట. ప్రతి మెట్రో స్టేషన్లో, ప్రతి షాపింగ్ కాంప్లెక్స్లో ఇలాంటి సీన్లు మనకు కనబడుతూ ఉంటాయి. ఇది గాంజావ్ దగ్గరలో ఉన్నటువంటి జకావ్ అనేటువంటి మెట్రో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి పాయింట్ అనమాట. చూసారా, మనకు కూడా ఛార్జింగ్ పాయింట్లు ఎక్కువ వస్తే యూటిలైజేషన్ పెరుగుతుంది, ప్లస్ రాయితీలు కూడా పెరిగితే ఇంకా ఎక్కువ వాడుకోవచ్చు, విదేశీ మారకద్రవ్యాన్ని బోల్డ్ సంపాదించుకోవచ్చు. ఎందుకంటే మన మేజర్ సింహభాగం అంతా కూడా పెట్రోల్ డీజిల్కి, గల్ఫ్ కంట్రీస్కి, ఇతర దేశాలకి వెళ్ళిపోతుంది.
మనకి మిక్చర్లు అవి అమ్ముతారు కదండి, అలాగా ఇక్కడ పేవ్మెంట్స్ మీద ఇవి అమ్ముతూ ఉంటారు నూడిల్స్. మనకి ఏది కావాలో అది మిక్స్ చేస్తారు అనమాట. క్యారెట్ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఏదైనా స్పైసీగా చేసి ఇస్తారు. ఇప్పుడు ఎక్కువ ఇలాంటి స్ట్రీట్ ఫుడ్లు ఇలాంటివి ఎక్కువ తింటారండి. చూడండి, ఒక వర్కింగ్ ఉమెన్ పార్సిల్ పట్టుకెళ్తుందన్నమాట బాక్స్లో. చాలా హైజీనిక్గా ఉంటుంది, కాకపోతే నీట్గా టేస్టీగా ఉంటుంది. కాకపోతే ఏళ్ళ ఫుడ్ ఇది మనం తినలేము ఎక్కువగా. పార్సిల్ చేసి బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేస్తారు అన్నమాట. ఎక్కువ మంది స్ట్రీట్ ఫుడ్ తింటారండి, ఆ పొలాలతో గుచ్చుకొని తినేస్తారు స్పీడ్గా, మనం తినలేము అలాగా. ఇది ఎయిట్ ఆర్ఎంబి అంటండి ఈ నూడిల్స్. నా భాష ఆడికి అర్థం అవ్వదు, మన భాష ఆడికి అర్థం అవ్వదు, అయినా కానీ ఆడు క్యాల్కులేటర్లో చూపించాడు అనమాట. సరే టేస్ట్ చేద్దాం స్ట్రీట్ ఫుడ్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చేయమన్నాను. ఓకే చేయించుకుందాం. అదిగోండి అది చేస్తాడంట. నాకు చైనా వాళ్ళ దగ్గర నచ్చినటువంటిది ఏంటంటే అండి, వీళ్ళు సింపుల్ లివింగ్ అండి. ఏదైనా దానికి పెద్ద హంగు ఆర్పాటం ఏమి ఉండదు, సింపుల్గా తేలిగ్గా ఎలా జీవనం సాగించాలని చూస్తారు. చూడండి, ఈ బండికి ఎదర చిన్న గ్యాస్ బండి పెట్టుకున్నాడు, మొత్తం సెటప్ అంతా కూడా దీంట్లోనే పెట్టుకున్నాడు. వీడు ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క గంట ఉంటాడంట. ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అని చెప్పేసి పెట్టుకున్నాడు. ఇలాంటి బళ్ళు మనకి చైనాలో చాలా కనబడతాయండి. జస్ట్ పేమెంట్ పక్కన ఆగాడు, చక్కగా బిజినెస్ చేసుకుంటాడు. ఇక్కడ మళ్ళీ బిజినెస్ లేనప్పుడు మళ్ళీ ఎదరికి వెళ్ళిపోతాం. మీకు ఉదాహరణ చెప్పమంటారా, మనకి హమాలీలు ఇప్పుడు కూడా కష్టజీవులు అని చెప్పి టన్నులు టన్నులు బరువులు మోస్తూ ఉంటారండి. వీళ్ళు ఏం మోయరండి, దానికి సింపుల్ మెథడ్ ఏముందో చూస్తారన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న ట్రాలీ మీద ఒక టన్ను వరకు ఎక్కించేస్తారండి. ఎక్కించేసి అలా జరుపుకుంటూ వెళ్ళిపోతారన్నమాట అండి. అంటే చాలా ఈజీ కదా, మోయక్కర్లేదు. దానికి అనుగుణంగా ఇక్కడ ప్రతిదీ పాత్రలు ఉంటాయన్నమాట అండి. మనకి చిన్న చిన్న ర్యాంపులు అంటాం కదా, ర్యాంపులు ఉంటాయి. ఆ ర్యాంపులతో చక్కగా వీళ్ళు ఈజీగా మూవ్ చేసేస్తూ ఉంటారు అన్నమాట. ఎంత బరువునైనా కూడా ఈజీగా మూవ్ చేసేస్తూ ఉంటారు. ఈవెన్ మనకి రైల్వే స్టేషన్లో ట్రోల్ చేసుకునే సూట్ కేసు నడిపించడానికి మనకి స్లోపులు ఉండవండి. చాలా విచిత్రం అది. మెట్లు ఉంటాయి ఏంటో మరి చాలా చోట్ల. ఆ మెట్లు ఉండటం వల్ల ఏంటంటే సూట్ కేసు ఎలా పట్టుకెళ్తాడండి అసలు ఆ మెట్లతోని? కంపల్సరీగా ఈ రోజుల్లో ఇప్పుడు అలా అని చెప్పి హమాలీని అడిగామనుకోండి, మొన్న నేను హైదరాబాద్లో దిగి అడిగితే ఎంత అన్నాడు తెలుసా మీకు? ఒక చిన్న సూట్ కేసు ఒక బ్యాగు ఐదు వందలు అన్నాడండి. నాకు అసలు ఆశ్చర్యం వేసి ఇదేంట్రా బాబు అంత అంటే అంతే అని అన్నాడు. అంటే ఇంకా నాకు సిగ్గేసి ఆడెదురుకుంటానే నా సూట్ కేసు నేను నెత్తి మీద పెట్టుకుని పట్టుకెళ్ళిపోతే, అదేంటి సార్ మీరు ఎలా పట్టుకెళ్ళిపోతున్నారేంటి అన్నాడు. మరి ఐదు వందలు ఇచ్చుకోలేనాయా నేను, ఏదో వంద రెండు వందలు అంటే ఇవ్వగలను కానీ ఐదు వందలు ఏంటి అసలు అంటే, అంతేనండి ఇక్కడ రేట్లు అంటే యూనియన్ అంటే తొక్కండి తోటకూర ఉన్నారండి. ఆడెదురుకుంటా నేను మోసుకుని చక్కగా హ్యాపీగా వెళ్ళిపోయానండి. ఐదు వందల్లో రెండు వందల రూపాయలు ఊబర్ వాడికి ట్యాక్సీకి ఇచ్చాను, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాను. అంతేనండి, వాల్యూ ఫర్ మనీ ఉండాలి. మరి అంత దారుణంగా దోచేస్తే మనం ఏం చేస్తామండి మరి. ఇక చైనాలో నూడిల్స్ ఇలాగండి స్ట్రీట్ ఫుడ్లో ఇలా చేస్తూ ఉంటారు. సరే, అలా మనకి వెళ్తా గెళ్తా అనేది కాదు, ఆ టేస్ట్ ఎలా ఉంటుందో సరదాగా చూద్దామని చెప్పేసి చూడండి చాలా రకాల గ్రేడియంట్స్ వేస్తున్నాడు. క్యారెట్ వేసాడు, క్యాలీఫ్లవర్ వేసాడు, పచ్చిమిర్చి వేసాడు, కొంచెం కొంచెంగా మసాలా పౌడర్లు వేసాడు. ఇదంతా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇలాగ స్పోర్ట్స్ డ్రెస్లో వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఇంకా మార్నింగ్ అంతా చదువు, ఈవినింగ్ అంతా స్పోర్ట్స్ డ్రెస్. మీకు ఈవినింగ్ అంతా స్పోర్ట్స్ డ్రెస్లోనే ఉంటారు, మార్నింగ్ మాత్రం యూనిఫామ్లో ఉంటారండి. అందుకనే వీళ్ళు స్పోర్ట్స్లో కూడా వరల్డ్ నెంబర్ వన్ అనమాట. చక్కగా రెడీ చేసేసాడు, చేసేసాడు, ప్యాక్ చేసి బ్యాగ్లో పెట్టించేస్తాడు.
六块，二可以。
Thank you, bye bye. ఎనిమిది ఎనిమిది రిమ్స్ తీసుకున్నాడండి, అంటే ఎనిమిది పన్నెండులు మొత్తం. ఒక రూపాయి తక్కువ ఉందని అంటే ఎంజాయ్ చేయండి అంటున్నాడు, అంటే ఒక ఆర్ఎంబి మాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి వీళ్ళంతా. స్టేషన్ అనేది ఉండదండి ఇక్కడ. చూడండి అందరూ కూడా ట్రాఫిక్ తప్పకుండా ఉంటారు. మన దేశం కంటే ఎక్కువ జనాభా, ఎక్కువ వైశాల్యం ఉంది, అయినా కూడా ఎక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోవటాలు అవి ఎక్కడ మీకు కనిపించవండి. ఎవరి కాళ్ళు స్వీయ నియంత్రణలో ఉంటారన్నమాట అండి. అందుకనే దేశం ఇంత డెవలప్ అయిందేమో అనిపిస్తుంది. ఇలాంటి నిబంధనలు మనకి రావాలి, ఇలాంటి ప్రతి పౌరుడు చైతన్యవంతులు అవ్వాలండి. చక్కగా చూడండి పిల్లలు స్పోర్ట్స్ దాంట్లో ఉంటారు. ఈవినింగ్ అయ్యేటప్పటికి అందరూ స్పోర్ట్స్ డ్రెస్లోనే కనబడతారు మీకు. మెట్రో స్టేషన్లో కానీ బస్ స్టాపుల్లో కానీ అందరూ కూడా మొత్తం ట్రాక్ సూట్లోనే కనబడతారు. ఈ పిల్లడు చూడండి ట్రాక్ సూట్లో పోతున్నాడు. అలాగే మార్నింగ్ అంతా స్కూల్, ఈవినింగ్ అంతా గేమ్స్. మా మానసిక వికాసం పొందడానికి కూడా ఇది చాలా అవసరం ఉంటుందండి. మనం వాడు ఎంసెట్ ర్యాంకులు రుద్ది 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 వాడికి ఏ రకమైనటువంటి గేమ్స్ లేకోకుండా ఆ వీడియో గేమ్స్ వాటికి పరిమితం చేస్తే మొద్దు పారిపోతుందండి బ్రెయిన్ అంతా కూడా. వాడి పిల్లల్ని ఫ్రీగా ఆడుకొని ఇవ్వాలి, అప్పుడు వాడి క్రియేటివిటీ డెవలప్ అవుతుంది. అంతే తప్ప నీకు ఐదు వందలు రావాలి ఆరు వందలు రావాలంటే ఇక అంతే, ఆ ర్యాంకుల గొడవలో పడిపోయి ఈ సూసైడ్లు అయ్యి ఆ కారణం అదనమాట. బ్యూటిఫికేషన్ కూడా చూడండి, ప్రతి సెంటర్లో కూడా ఇలా బ్యూటిఫికేషన్ చేస్తారన్నమాట. ఇది ఆర్టిఫిషియల్ అయినా కూడా బ్యూటిఫికేషన్ కూడా చాలా ప్రయారిటీ ఉంటుందండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది ఒక సెంటర్లో అన్నమాట. డిసిప్లిన్ కూడా అంతే ఉంటుందండి. మధ్యాహ్నం వన్ టు టూ ఏమో లంచ్ అవర్స్, అప్పుడు ఎంత బేరం వచ్చినా చూడరు. అలాగే ఈవినింగ్ సిక్స్ అయ్యేటప్పుడు చూడండి షాపులు కట్టేస్తున్నారు మొత్తం అందరూ కూడా. ఇక ఆరు నూరు అయినా ఇంకేం ఉండదు అనమాట. ఆరు గంటలకు షా షాప్ కట్టేస్తారు. అంత డిసిప్లిన్గా ఉంటుందండి. అంతనే భలే అనిపిస్తుంది నాకైతే. రాత్రి పది అయినా పదకొండు అయినా మన షాపులు తెరిచే ఉంటాయి. ఇక్కడ సాయంత్రం ఆరు అవుతులకు మార్కెట్ క్లోజ్ అండి. ఇంకా చైనాలో ఏ సిటీలో అయినా ఎక్కడైనా అంతే, ఆరు అవుతులకు దుకాణం సర్దేస్తారు. ఇక.